అక్షర కర్షకుడు, మిర్యాలగూడలో జర్నలిజానికి వన్నె తెచ్చి ఎంతోమంది జర్నలిస్టులకు ఆదర్శప్రాయుడైన స్వర్గీయ నందిభట్ల జనార్దన శర్మ అలియాస్ ఎన్జే శర్మ ప్రథమ వర్ధంతి గురువారం మిర్యాలగూడ ప్రెస్ క్లబ్లో ఘనంగా జరిగింది. పలు పత్రికలు, టీవీ ఛానల్స్కు చెందిన జర్నలిస్టులు, శర్మ స్నేహితులు, అభిమానులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టు హమీద్, టీపీసీసీ నాయకులు పగిడి రామలింగ యాదవ్ తదితర జర్నలిస్టులు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాలపై వార్తా కథనాల ద్వారా ఘాటుగా స్పందించేవారని, మానవీయ అంశాలను ఎలుగెత్తి చూపేవారని గుర్తు చేశారు. భయమెరుగని, రాజీపడని మనస్తత్వం శర్మదన్నారు. ఎంతోమంది జర్నలిస్టులకు దిశానిర్దేశం చేసిన స్ఫూర్తి మరువలేనిదని తెలిపారు. వర్కింగ్ జర్నలిస్టు నాయకులుగా సేవలందించారన్నారు. ఆయన ఆశయ సాధనకు జర్నలిస్టులు కృషి జరపాలని కోరారు. కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు అస్లాం, కలిమిల నాగయ్య, నాజీం, చిట్యాల శ్రీనివాసరావు, అన్నెబోయిన మట్టయ్య, అలుగుబెల్లి మనోజ్ కుమార్, గుండెపూరి వెంకటేశ్వర్లు, నామిరెడ్డి నరేందర్ రెడ్డి, అయ్యూబ్, అశోక్, యాదగిరి, తిరుమలేష్, మంద సైదులు, రాంప్రసాద్, లక్ష్మణ్ యాదవ్, బొంగరాల మట్టయ్య, అలుగుబెల్లి వెంకట్, శ్రీనివాసరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, మహేష్, ఇటికాల వెంకన్న, జయరాజ్, నాగరాజు, శివ, వేణుప్రసాద్, సైదయ్య, కాంగ్రెస్ నాయకులు మహబూబ్ అలీ, టీవీవీ రాష్ట్ర అధ్యక్షులు అంబటి నాగయ్య, కార్యవర్గ సభ్యులు డేగ వీటి, బెల్లంకొండ హరి, తెలంగాణ ఉద్యమ నాయకులు రామయ్య, హనుమయ్య తదితరులు పాల్గొన్నారు.
శర్మ గారికి, కామ్రేడ్ శర్మ గారికి, కామ్రేడ్ శర్మ గారికి, కామ్రేడ్ జర్నలిస్టు
జనార్దన శర్మ గారికి.
సూర్యుడి సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా, మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కదా, ఆదమరిచేనా దైవం వృధా. సూర్యుడి సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా.
ఈ రోజుకు సంవత్సరం పూర్తయింది. ఆయన లేని లోటు చాలా కనిపిస్తుంది. చాలా మందికి అక్షర జ్ఞానం నేర్పిన మనకు ఆదర్శప్రాయంగా ఉన్నాడు. ఈయనకు ఏ విధంగా మనము నివాళులు అర్పిస్తున్నాము, మనకు పాత మిత్రులు బోనాలు మోహన్ రావు, యాదగిరి, తరంగాలి యాదగిరి, తర్వాత జగన్, వీళ్ళని కూడా మనం స్మరించుకోవాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ బాధ్యతలు కూడా తలా ఒకటి తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఎక్కువ మన చిట్యాల సీను కొద్దిగా క్రియాశీలకంగా పనిచేస్తుంది. అదేవిధంగా వీళ్ళ వర్ధంతిని కూడా మనం జరుపుకునేందుకు ప్రయత్నించాలి. జగన్ది, తరంగాల యాదగిరిది, ఎందుకంటే మనం వివక్ష కనబడుతుంది. వీళ్ళందరికీ చేస్తున్నాం, మనం వాళ్ళకి చేయట్లేదు అన్నట్టు కనబడుతుంది. కాబట్టి అందరికీ అన్ని వర్గాల వాళ్ళకు వసంతరాయ్ కూడా చేయాలి, ఎంతమంది చేయాలని కోరుతున్నాను.
చాలా దురదృష్టకరమైన రోజు. మిత్రుడు అనేక సందర్భాల్లో అనేక విషయాలలో రాజీ పడకుండా, రాజీ లేని జీవితం అతనికి వెన్నతో పెట్టిన విద్య. ఆ విధంగానే అతనికి అతి తొందరగా మనం నివాళులు అర్పించుకోవటం చాలా దురదృష్టకరం. ఈ విషయంలో గ్రామీణ వాతావరణంలో పుట్టి పెరిగి, గ్రామీణ వాతావరణంలో పెరిగిన అది విప్లవోద్యమంలో కాలు పెట్టే వరకు మాకు చిరకాల మిత్రుడు అయినటువంటి మన శర్మకు నివాళులు అర్పిస్తూ వారి సంతాపం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గొప్ప హృదయం గల మంచి మనిషి, తప్పుని తప్పుగా, ఒప్పుని ఒప్పుగా చెప్పేటువంటి నిజాయితీ గల మంచి వ్యక్తి. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని.
అస్లాం.
మన జీవన ప్రయాణంలో అనేక సంఘటనలు ఎదురవుతుంటాయి. కొన్నిటిని మర్చిపోలేం, మరికొన్నిటిని వదిలేస్తుంటాం. శర్మ గారితో జరిగిన పరిచయం అది నా మీద తీవ్రమైనటువంటి ముద్రను వేసింది. సరే, అప్పటికి ఒక భావజాలంతో ముందుకు నడుస్తున్న వాళ్ళం. ఎక్కడ వ్యక్తిగత బలహీనతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి చెప్పదలుచుకున్నది అంతిమ లక్ష్యం భావన ఏదైతే ఉందో, అంతిమ భావన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ముందుకు ఏ రంగంలో ఉన్నా, అది పత్రికా రంగంలో ఉండి చేయొచ్చు, లేదా బయట వ్యవసాయ పనులలో ఉండి చేయొచ్చు, ఇంకా ఇతరత్ర అన్ని రంగాల్లో ఉన్నటువంటి పని చేస్తూ కూడా ఆ భావన ఏదైతే ఉందో దాని లక్ష్యం ప్రకారం మన పాత్ర ఎంత ఉందనే దాన్ని బట్టి అలా నడుచుకుంటూ పోయేటువంటి క్రమంలో శర్మ గారు అట్లా పరిచయం అయ్యారు. ఒక 10 ఏళ్ల పాటు పత్రికా రంగంలో ఇద్దరం కలిసి పనిచేసాం. కలిసి అంటే ఆయన ఒక హోదాలో, నేను ఒక హోదాలో పనిచేస్తూ ఒక 10 ఏళ్ల పాటు సుదీర్ఘంగా పత్రికలో మనం ఏం చేయగలుగుతాం పత్రికా రంగంలో ఉండి అంటే, సమాజానికి బయట వెలపల ఉండి పోరాడుతున్నటువంటి వాళ్ళు, పత్రికా రంగంలో ఉండి పోరాడుతున్నటువంటి వాళ్లకు మధ్యలో వ్యత్యాసం ఉండకూడదు. ఇవి సమాజంతో పాటు వచ్చేటటువంటి లక్షణాలన్నీ కూడా పత్రికా రంగంలో ఉంటాయి. కాబట్టి మన వంతు బాధ్యతగా అక్రమాల్ని, అన్యాయాల్ని వెలికి తీసేందుకు మన వంతు చేయాలని చెప్పేసి అనుకున్నాం. అప్పటి నుంచి జగన్ గారు, అట్లాగే మన హమీద్ గారు వీళ్ళందరూ ఉండే. నేను అప్పుడు త్రిపురాలో పనిచేస్తుంటున్నాయి, వాళ్ళు మిర్యాలలో ఉన్నారు. తర్వాత నేను నల్గొండ వచ్చిన వాళ్ళ తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయింది శర్మ గారు. అక్కడ మళ్ళీ మన తెలంగాణ ఒక పేపర్లో నేను జిల్లా బ్యూరోగా, అతను ఎడిటర్గా పనిచేయడం, సబ్ ఎడిటర్గా పనిచేస్తున్నటువంటి దశలో, నువ్వు రాయి, నీ కలం ఎందుకు తక్కువ ఉంది, ఇంకా నువ్వు రాయమంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది అంటే, పోతే ఇద్దరం బయటకు వచ్చేద్దాం, కానీ నువ్వు రాయటం మాత్రం ఆపొద్దు అని చెప్పేసి అని నన్ను వెనుతట్టి ప్రోత్సహించారు. అట్లా ఆయన పత్రికా రంగంలో పనిచేసేంత వరకు నేను పత్రికా రంగంలో కలిసి ముందుకు సాగాం. ఒక్కటే చివరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆయనకి ఇట్లాంటి పూలదండలు ఎన్ని వేసినా కాదు, కానీ ఆయన ఏదైతే ఉందో నిజాయితీకి, నిబద్ధతకు తప్పు తప్పు అని చెప్పగలటువంటి ఆ వాస్తవాన్ని గ్రహించి, మనం ఎన్నో రాస్తూ ఉంటాం, దాంట్లో 100లో కనీసం 10 వార్తలన్నా మనం సమాజానికి మేలు చేకూర్చేటటువంటి వార్తలు రాస్తే వారి శర్మ గారి ఆత్మకు శాంతి చేకూరుతుందని భావిస్తూ.
వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా సార్ తోటి నాకు 1992 నుంచి చాలా మంచి అనుబంధం ఉండేది. తొలి పరిచయంలోనే ఎంతో ఆత్మీయతని ప్రదర్శించి నా వెన్నుతట్టి ప్రోత్సహించి నా యొక్క ఆలోచనలకు ప్రతిబింబంగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తి, నా జీవితంలో మర్చిపోలేనటువంటి వ్యక్తి శర్మ గారు. శర్మ సారు ఆయన యొక్క జీవితం చాలా ఆదర్శనీయం. ఎందుకంటే తొలినాళ్ళలో రాజకీయంగా, ఆ తర్వాత విద్యాపరంగా కానీ, మూడవది జర్నలిజం పరంగా కానీ చెరగని ముద్ర వేశారు. అయితే వీటన్ని ఆయా రంగాల్లో తనదైన శైలిని ప్రదర్శించి ఎందరికో ఆదర్శప్రాయుడిగా నిలవడం చాలా గొప్పతనం. అయితే ఈ సందర్భంగా సార్ని స్మరించుకోవడం మన బాధ్యతగా ముందుకొచ్చి
నేను మిర్యాలగూడలో ప్రేమ్ కుమార్ గారి దగ్గర దామరచర్ల ఈనాడు రిపోర్టర్గా నేను మొదలుపెట్టాను. ఆ సందర్భంలో శర్మ గారు చిన్న పిల్లవాడు, నేను 19 ఏళ్ళప్పుడు ఈనాడు రిపోర్టర్ని, 19 ఏట ఈ చిన్న వయసులో ఏంటని చెప్పి నాకు కొద్దిగా తరబీదు ఇచ్చి చేసిండు. తర్వాత నా సందర్భంలో కొంతమంది పొలిటికల్గా నన్ను ఇబ్బంది పెట్టినా అప్పట్లో ఆ రోజుల్లో కాంగ్రెస్ హవా నడుస్తున్న రోజుల్లో నన్ను చాలా మంది ఇబ్బంది పెట్టి నువ్వు ఇట్లా రాస్తావు ఏందని, మా ఓడి జోలికి పోవద్దు మీరెవరు అని చెప్పాడు. అదే సందర్భంలో ఒకసారి చెరువుల మీద నేను వేరే టీవీ ఛానల్ రిపోర్టర్ వంశీ గారు కలిసి కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తుంటే ఆ సందర్భంలో కూడా చెప్తుంటే మా శ్రీనివాస్ జోలికి ఎవరు పోయినా మేము మీ అందరం వచ్చి నిలబడతాం అని చెప్పాడు. నేను అడవిపల్లిలో దామరచర్ల ఈనాడు రిపోర్టర్ చేస్తుంటే అడవిపల్లిలో బాగా మర్డర్లే, 2 నెలలకు ఒక మర్డర్ జరిగేది. ఇటు రౌఫ్ దళము, వెంకన్న దళము, చిన్నరామయ్య, పెద్ద హరిచంద్ర గ్రూపుల వర్గాల్లో ఊరు మొత్తం గొడవలు అవుతుండేది. జరుగుతున్న సందర్భంలో శర్మ సారు ఈ చిన్నవాడు వీడికి ఏం తెలుస్తుందో లేదని చెప్పించే తమ్ముడు అక్కడికి పోయి ఆ సమాచారం తీసుకున్నావా అని ఎప్పటికప్పుడు నాకు సమాచారం ఇచ్చేది. తర్వాత ఆ రోజు శాంతి సంఘాలు ఏర్పాటు చేసింది. అది ముఖ్యమైన విషయం మీకు మనం గమనించాల్సిందంటే వార్తలు రాయడం ఒక ఎత్తు, శాంతి స్థాపన కోసం ఊరుకున్నారు శర్మ గారు, మన హమీద్ సారు, జగన్ గారు, రమేష్ గారు, ఆ నాగేశ్వరరావు గారు, ఇప్పుడు ఈ పంచపాండవులే అప్పుడు మిర్యాలగూడకు. ఇదంతా గమనించాలి. ఆయన ఇవాళ మేము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.